గం గణపతయే నమః. గరుడ పురాణంలో మనం స్త్రీ రోగ చికిత్స గురించి తెలుసుకుంటున్నాం. శారీరక రోగములన్నీ అశ్వగంధ యొక్క కషాయమును సేవిస్తే తొలగిపోతాయి. మండూకపర్ణి అంటే సరస్వతి ఆకు రసం, అమృతం వంటి తెల్లనేల గుమ్మడి, నువ్వులు, ఉసిరి, భృంగరాజం అంటే కలగర, నల్ల గుటు కలగర, దాల్చిన వీటి రసమును తీసుకుని ఆ వ్యక్తి 100 సంవత్సరములు జీవిస్తాడు. త్రికటుకం, త్రిఫల, వాహిని అంటే చిత్రకం, ఆముదం, చిత్రమూలం, నెల్లి, కందగడ్డ, అశోక వృక్షం, గుడూచి అంటే తిప్పతీగ, శతావర్తి అంటే పిల్లి పీచర, విడంగం అంటే వంట ఉప్పు, వాయు విడంగం మరియు ఇనుము యొక్క ఆక్సైడ్ చూర్ణమును తేనెతో తీసుకున్న చాలా రోగములు తొలగిపోతాయి. త్రిఫల కణ అంటే జీలకర్ర, పిప్పలి, సొంటి, తిప్ప, శతావరి, శతావరి అంటే పిల్లి పీచర, వంటింటి ఉప్పు, భృంగరాజ అంటే నల్ల గుటు కలగర మొదలగు వాటిని పరిశుభ్రంగా చేసి క్రమం తప్పకుండా తీసుకున్న అన్ని జబ్బులు తొలగిపోతాయి. విధారీ చూర్ణం అంటే తెల్లనేల గుమ్మడి, మయ్యాకు పొన్నను తేనెతోనూ నెయ్యితోనూ తీసుకుని మైథున సామర్థ్యమును పెంచి 10 మంది స్త్రీలను లైంగికంగా తృప్తిపరచు శక్తి వస్తుంది. శతావరి అంటే పిల్లి పీచర చూర్ణమును 10 రెట్ల పాలతో వండి తేనె, పంచదార, పిప్పిలి కలిపి తీసుకుంటే మంచి జీర్ణశక్తి ఇస్తుంది. ఒడలు పట్టుట అంటే పిసుకుట, అంగమర్దనం చేయుట, నూనెతో మర్దన చేయుట, ముక్కుతో పీల్చుట, డోకులు వచ్చినట్లు చేయించుట, విరోచనములు వచ్చినట్లు చేయుట, ఈ 5 కార్యక్రమాలను పంచకర్మలు అంటారు. మాఘమాసం మొదలు 6 ఋతువులు సంవత్సరంలో వస్తాయి. ఒక్కొక్క ఋతువు 2 నెలలు ఉంటుంది. ఆ ఋతువులలో నిప్పుతో కాచుకొనుట లేక తేనె, పాలు, పాల పదార్థములు సేవించుట మొదలగునవి చేయాలి. శిశిరం మరియు వసంత ఋతువులలో స్త్రీ సాంగత్యం శ్రేష్టమని తెలుపబడినది. కానీ ఈ వ్యక్తి పగలు నిద్రించరాదు. వర్షాకాలంలో కూడా పగటి నిద్రను విడిచిపెట్టాలి. శరత్కాలంన చంద్రకిరణములు, వరి, పెసలు, వర్షపు నీరు, మరగకాచిన నీరు ఇవి శ్రేష్టములు. వేప, అతిసి అంటే నల్ల ఎగిస, కుసుభం అంటే కుసుమ పువ్వు, శిగ్రువు అంటే ములగ, సర్షపం అంటే ఆవాలు, జ్యోతిష్మతి అంటే ఉప్పిరింత, చిన్న వెక్కుడు తీగ, మూలక అంటే ముల్లంగి, ఒట్టివేళ్ళు, ములగవేరు, పిప్పలి మూలం మొదలగు వాటి నుండి తయారు చేసిన నూనెలు క్రిములను నాశనం చేస్తాయి. కుష్టు, మధుమేహం మరియు తలనొప్పి, వాయు కఫలముల వలన కలుగు బాధలు తొలగుతాయి.
దానిమ్మ, ఉసిరిక, కోల అంటే రేగుపండు, కరమర్ధం అంటే కందులు, వాక చెట్టు, ప్రియాలకం అంటే ద్రాక్ష సార, జంభీరం అంటే నిమ్మ, నిమ్మపండు, పుల్లదబ్బ, మరువం, గగ్గెర, తెల్ల గగ్గెర, నాగరంగం అంటే నారింజ, ఆమ్రాతకం అంటే మామిడి, నల్ల మామిడి మరియు కపిద్దకం అంటే వెలగ చెట్టు. వీటి యొక్క మూలికలు పిత్తమును కలుగు చేస్తాయి, వాయువును ఉపశమింపజేస్తాయి, కఫమును ప్రేరేపిస్తాయి. నీళ్లు, కరవేరు, ఒట్టివేరు, నీటి ప్రబ్బలి, జీమూతకం, తుంగమస్తలు, దేవదాళి, ఆవడ, యదావడ, ఇక్ష్వాకువు అంటే చేదానప, కాకి చెరుకు, కుటజం అంటే అవిస, కొడిస, అంకుడపద్మం, తుమ్మికూర, కృతబంధనం అంటే దామార్గవం అంటే బీర, ఆవడు, నేతి బీర, ఉత్తరేణి. ఇవి అన్ని రకముల వాంతులకు ఉపయోగిస్తాయి. ఉదయమున మదనం అంటే మృంగ, ఉమ్మెత్త, పొగడ, ఊడుగు, ఆరె చెట్టు, గంజాయి, దమనం, ఇంద్రయవ అంటే కొడిసి చెట్టు మరియు వచ అంటే వస చెట్టు. వీటిని వాంతి ముందుగా ఉపయోగించవచ్చును. పిత్తం వలన ఏ వ్యక్తి అయినా వదులైన చిన్న ప్రేవులలో మరియు వాయు కఫముల ప్రభావం వలన మలబద్ధకములతో బాధపడితే ఇవి పనిచేస్తాయి. అన్ని దోషములు సాధారణ స్థితికి వస్తాయి. పిత్తం అపక్రమంతో ఉన్నచో త్రివత్తు అంటే పాట తెగడ నుంచి మంచి విరోచనకారి, మంచి ఔషధము. నాగరం అంటే సొంటి, తుంగముస్తలు, కరక్కాయ, నెల్లి, నారింజ, తెగడ. తివృత్తు అంటే పాట, తెగడ, రాతి ఉప్పు. వీటిని పంచదార తేనెతో తీసుకుని మంచి విరోచనకారిగా పనిచేస్తాయి. హరీతకి అంటే కరక చెట్టు మరియు విడంగం అంటే విడంగాలు. వీటిని ఆవు మూత్రంతో సేవిస్తే మంచి విరోచనకారిగా పనిచేస్తాయి. ఆముదము నూనె మరియు త్రిఫలా కషాయం రెట్టింపు చేసి తీసుకున్న మంచి విరోచనకారిగా పనిచేస్తాయి. వాయువు అధికంగా పనిచేయుట వలన వచ్చు బాధలకు మందుగా రోగిని భుజింపజేస్తాయి. తరువాత వాంతి మందు ఇయ్యాలి. వాంతి మందు వాడునప్పుడు 6, 8 లేక 12 అంగుళముల వెదురు బొంగు ముక్కను కందుర్గు అంటే రేగు, గంగరేగు, కమ్మరేగు అంత రంధ్రము గల వెదురు బొంగును ఉపయోగించాలి. రోగిని తలకిందులుగా పడుకోబెట్టాలి. నిరూహం అంటే నూనె లేకుండా విరోచనమునకు పనిచేయుట యందు కూడా ఈ పద్ధతిని అవలంబించాలి. వస్తికర్మ ఆసనం గుండా ఎక్కించు మందును తగు పాళ్ళలో మొదటగా తక్కువ దానితో అర్ధఫలం, మధ్యమం దానితో 3 ఫలములు, పూర్తిగా ఎక్కించు దానితో 6 ఫలముల మందును ఎక్కించాలి. ఒక భాగం పద్య అంటే కరక్కాయ, 2 భాగములు అక్షం అంటే సావర్భ లవణము, తాడి తామరపూస, మైలతుద్దము అంటే రుద్రాక్ష మరియు 4 భాగములు ఉసిరి. వీటిని శతావరి అంటే పిల్లి పీచర, అమృత అంటే వత్సనాభి, నీరు కడము, నెయ్యి, భృంగం అంటే కలగర, వంగ, దాల్చిన, సింధువార అంటే వావిలి మొదలగునవి అన్ని రకముల నొప్పులను నయం చేస్తాయి.
గరుడ మహాపురాణంలో ఇప్పుడు మనం యోగసారం గురించి చెప్పుకుంటున్నాము. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. మధురాధికమును చెందిన మూలికలను గురించి నేను తెలుపుతాను. ఇవి అనేక రోగములను పోగొట్టుతాయి. మధురమునకు చెందిన ప్రధానమైన మూలికలు పదార్థములు. వరి అంటే శాలి, షష్టకం అంటే ఆరువది దినములు, పంట అంటే జొన్నలు, గోధుమలు, పాలు, నెయ్యి, రసం, తేనె, మజ్జ అంటే చెట్టు వేప, ఎముకల యందు నెయ్యి, శృంగాటకం అంటే పరికగడ్డి, పల్లేరు, కాండ్రేగు, యవ, కసేరు, కమ్మరేగు, నల్లదుంప, ఊర్వారువు అంటే దోస చెట్టు, గోక్షురం, పల్లేరు, గాంభగి అంటే గుమ్మడి చెట్టు వేళ్ళు, పౌష్కరం అంటే తామర విత్తనం, ద్రాక్ష, ఖర్జూరం, బలాబిట్టుమందు, చెట్టు కొబ్బరి, చెరకు, ఆత్మగుప్త అంటే దూలగోనెల, విధారి అంటే తెల్లనేల, కమ్ముట, మయ్యాకు పొన్న అంటే తెల్లనేల గుమ్మట, మయ్యాకు పొన్నని, ప్రియాంకం, మోరట చెట్టు, ద్రాక్ష, మధుకం అంటే తేనెమైనం, ఇప్ప పువ్వు, ఖర్జూజా దోశ, యష్టి మధుకం, సుగంధి, తాళ అంటే తాటి మరియు కూష్మాండం అంటే గుమ్మడి. వీటిలో ప్రతి ఒక్కటి మూర్ఛరోగమును మరియు మండుట మొదలగు వారిని నయం చేస్తాయి. ఇది జ్ఞానేంద్రియమును ఉపశమింపజేస్తుంది. అధికంగా తీసుకున్నచో కఫమునకు సంబంధించిన ఇబ్బందులు, క్రిములు పుట్టిస్తుంది. మధుర విభాగమునకు చెందిన మూలికలు శ్వాసకృత్యం, దగ్గు, నోరంతా తీయగా ఉండుట, గొంతు బొంగురు పోవుట, గడ్డలు, గొంతు మీద పుట్టుకాయ, బోధకాలు, గుడాలేపు మొదలగు వ్యాధులను కలిగిస్తాయి. దానిమ్మ, ఉసిరిక, మామిడి, వెలగ, కరమర్దకం అంటే వాక చెట్టు, కందులు, కలివి చెట్టు, మాతులుంగ అంటే మాదీఫలం, ఆమ్రాతకం అంటే మామిడి నల్ల, బదరం అంటే రేగు, బూరుగు చెట్టు, పత్తి చెట్టు, నీలగుమ్మడు, తింతిడి అంటే చింతపండు, పెరుగు, మజ్జిగ, కంజిక అంటే పులిసిన గంజి, లకుచం అంటే నిమ్మ, గజనిమ్మ, చిరు పనసపండు, కమ్మలేగు, ఆమ్లవేతనం అంటే ద్రాక్ష సారాయి మరియు లోన అంటే లవణ సామాన్యం, పావలి, పులిచింత ఇవి అన్నీ ఆమ్ల లక్షణముల గల మూలికలు. సొంటితో కలిపి వీటిని సేవిస్తే అధికమైన జీర్ణశక్తి మరియు ఆకలి వేయుట కలుగుతాయి. వీటికి ఇవియే దివ్య ఔషధములు. ఈ పుల్లని మూలికలు వాయువును పుట్టిస్తాయి మరియు జిగటను స్రవింపజేస్తాయి. వాటికి వీర్యవర్ధకమైన ధర్మములు కలవు. అవి మంటను పుట్టిస్తాయి, వ్యవస్థనంతను ఉపశమింపజేస్తాయి. అధికంగా తీసుకుంటే అవి పళ్లను పుల్లగా చేస్తాయి.
ఆమ్లములను అధికంగా సేవించటం వలన అవయవములన్నీ సాగిలపడతాయి అంటే వదులవుతాయి, మండుతున్నట్లు అనిపిస్తాయి. గొంతు, ధ్వని, నోరు, గుండె యందు ముతకబారును, మోటుగా ఉంటాయి. జఠరాగ్ని చేత ఇవి ప్రేరేపింపబడి గాయములు, పుండ్లు బయలుదేరి చీము పట్టుతాయి. యవక్షారం, సర్జిక మొదలగు లవణములు లవణ సంబంధమైన ఈ భాగం వదులుగా ఉండుట, కరుగుట, అరుగుట అంటే జీర్ణమగుట, జిగటగా స్రవించుట మొదలగు కార్యములు ఈ లవణములు చేస్తాయి. దీని యొక్క శక్తి శరీరమునందలి వ్యవస్థనంతటను వేగంగా చుట్టబెడుతుంది. లవణ పదార్థములను అధికంగాను కేవలంగాను తీసుకున్న అవి వ్యవస్థ యొక్క నాళములను అడ్డగిస్తాయి మరియు అవయవములందు దురద పుట్టిస్తాయి. కోఠ అంటే గుండ్రని కుష్ఠమును, గడ్డలు, చర్మం రంగుమారుటను పుట్టిస్తాయి. రక్తవాతమును, పిత్తరక్తమును కలిగించి పురుషత్వమును నశింపజేస్తాయి మరియు జ్ఞానేంద్రియములందు నొప్పి పుట్టిస్తాయి. వ్యోషం అంటే త్రికంటుకం అంటే సొంఠి, పిప్పలి, మిరియాలు. శిగ్రువ అంటే ములగ, దేవదారు అంటే దేవదారు వృక్షము, కుష్టుకం అంటే కోష్టువు, లశునం అంటే ఉల్లి, వంగులి ఫలం అంటే సుందరమైన పండు, ముస్త అంటే ముస్తలు, గుగ్గులు అంటే గుగ్గిలము, మహాసాక్షి గుగ్గిలం అంటారు. లాంగిలి అంటే పొత్తిగడ్డలు, మయ్యాకు పొన్న, గజపిప్పలి, చెవ్యం, మంజిష్ట. ఈ మూలికలన్నీ ఘాటైన విభాగం వర్గమునకు చెందినవి. ఇవి ఆకలి పుట్టించేవి, పరిశుభ్రం చేసేవి మరియు కఫమునకు వ్యతిరేకంగా పనిచేసేవి. అవి కుష్టువును, దురదను తగ్గిస్తాయి. అవి లావును, అలసటను తగ్గిస్తాయి, క్రిములను హరిస్తాయి, వీర్యం యొక్క కొవ్వు యొక్క స్రావమును తగ్గిస్తాయి. ఎక్కువగా ప్రత్యేకంగా తీసుకుంటే అవి తల తిరుగుట, మండుతున్నట్లు అనిపించుట మొదలగు వాటిని కలిగిస్తాయి. కృతమూలం అంటే రేలి, రేణుకలు, కరీరం అంటే వెదురు మొలక, హరిద్ర అంటే పసుపు, మాను పసుపు, పెద్ద కచోరం, హరిదళం, ఇంద్రియవం అంటే కొడిసి చెట్టు, స్వాదు కంకణం అంటే కాండ్రేగు, పల్లేరు, మూల వెలుగ, వేత్రం అంటే వెదర, పేము, రెండు రకముల బృహతి అంటే నేల మొలక, పెద్ద మొలక, శంఖిని అంటే చోరపుష్పి, దిటిన, పొన్నరేగు, గుడూచి అంటే తిప్పతీగ, ద్రవంతి అంటే ఎలుక జీడి చెట్టు, త్రివృత్తు అంటే తెగడ, పాటతీగ, మండూకపర్ణి, దూదిలం, కలిగొట్టు ముయ్య, కంపున్న, దిరిసెన, మహౌషధి, సరస్వతి ఆకు, కారవెల్లేకం అంటే పుట్టకాకర, వార్తాకు అంటే వంగ చెట్టు, కరవీరక అంటే గన్నీరు, మద్ది, మణిశిల, హింగు, పత్రి, వాసకం అంటే అడ్డరసం, పిన్నరేగడి, దూలగొండి, రోహిణి అంటే కటుకరోహిణి, మంజిష్ఠ, కరకం, మోదుగ, దిరిసెన, కల్పులం, శంఖపుష్పి అంటే శంఖపుష్పి, శంఖపుష్పము, కర్కోటి అంటే గొడ్డు కాకర, జయంతిక అంటే పసుపు, దూలగొండ, గంజాయి, వస, కరక్కాయ, వావిలి, జాతి అంటే ఉసిరిక, మాలతీ తీగ, జాజికాయ, సన్నజాజి, జాజి పువ్వు, వరుణకం అంటే ఉలిమిరి చెట్టు, తెల్లమద్ది, నింబం అంటే వేప, జ్యోతిష్మతి అంటే ఉప్పిరింత, చిన్న మెక్కుడు తీగ, మానేరు తీగ మరియు పునర్నవ అంటే తెల్లగలిజేరు. ఇవి అన్నీ చేదు మూలికల వర్గమునకు చెందినవి. ఇవి రక్తములోని పసను తెల్ల కణములలోని ప్రవహించు ద్రవమును సరిచేసి మంచిగా ప్రవహించునట్లు చేస్తాయి. అవి ఉపశమనమును కలుగజేసి ఆకలిని పుట్టిస్తాయి. నాళములను శుభ్రపరిచి జ్వరం మరియు దాహమును పోగొట్టి ఆకలిని పుట్టిస్తాయి. మూర్ఛ రోగమును పోగొట్టి దురదలను తగ్గిస్తాయి. చేదు మూలికలను ఎక్కువగా సేవించడం వలన మలమును ఎండగట్టుతుంది మరియు మూత్రం జిగురుతో కూడిన స్రావములను పొడిగా ఉంటాయి. గడ్డం వద్ద పక్షపాతం, వంకర మెడ, వంకరపోయి నొప్పి పుట్టుట, తలనొప్పి, పుండ్లు వీటిని తగ్గిస్తాయి. త్రిఫల, సెల్లకి అంటే అందుకు చెట్టు, జంబువు అంటే నేరేడు, అమృతకం అంటే నెయ్యి, వటం అంటే మర్రి మరియు సజాయితమైన మూలికలు తిందుకం అంటే తుమ్మికి చెట్టు, వకుళం అంటే పొగట చెట్టు, శాలం నల్లమద్ది మోదుగ, పాలంకం అంటే కుందురుష్కమను గంధద్రవ్యం, ముద్గ అంటే పెసలు, చిల్లకం అంటే చక్రవర్తి కూర, గలిజేరు. ఇవి అన్నీ ఒరుగుతో కూడిన మూలికలు. వాటికి పీల్చెడు శక్తి కలదు. పుండ్లను చిన్న చిన్న అణువులుగా చేసి మాన్పిస్తాయి. జిగురుతో కూడి మూలాన్ని ఎండగట్టుతాయి. అధికంగా ప్రత్యేకంగా వాడితే గుండె నొప్పి, నోరు ఆరిపోవుట తొలగిస్తాయి. జ్వరం, వాపు అంటే పుట్టవద్ద మరియు పక్షవాతం, వంకరమూతి ఇవి అన్నీ వస్తాయి అధికంగా వాడితే. హరిద్ర అంటే పసుపు, కుష్ఠం అంటే కోష్ఠవు, లవణం అంటే ఉప్పు, మేషశృంగి అంటే బిద్ది, కర్కాటక శృంగి, రెండు రకముల బల అంటే ముత్తవ, పులగపు చెట్టు, కచ్చుర అంటే తేవ మొడుగు, తీటక సివెంట, దూలదిండి, సెల్లకి అంటే అందుగు చెట్టు, పునర్నవ అంటే తెల్లగలిజేరు, శతావరి అంటే పిల్లపీచర, అగ్నిమందం అంటే నెల్లి తక్కిలి, బ్రహ్మదండి అంటే స్వర్ణక్షీరి, కాంచన క్షీరి, స్వదంష్ట్ర అంటే పల్లేరు, ఏరండక అంటే ఆముదము, యవ అంటే యవక్షారము, యవలు, కోల అంటే రేగుపండు, కులస్థం అంటే ఉలవలు, కర్షాసి అంటే నల్లజీడి, దశమూలం, శాలిపర్ణి, వృష్టిపర్ణి, బృహతి, కండసారి, గోక్షురం, బిల్వం, అగ్నిమంద్యం, శోనకం, పాటలి, జింభారి. ఇవి 10 మూలికలు. పై మూలికలు అధికంగా ఉన్న వాయువు, పిత్త, కఫములను తొలగిస్తాయి.